సంక్రాంతి పండుగ వేళ అహ్మదాబాద్లో నిర్వహించిన పతంగుల పోటీల్లో సన్రైజర్స్ విజేతగా నిలిచింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును ఓడించిన హైదరాబాద్ జట్టు ఛాంపియన్గా అవతరించింది. తద్వారా ఐపీఎల్లోనే కాదు, కైట్స్ ఫెస్టివల్లోనూ ఆర్సీబీపై సన్రైజర్స్ తన ఆధిపత్యాన్ని చాటుకుంది. ఈ పోటీల్లో సన్రైజర్స్ అభిమానులు భువనేశ్వర్ కుమార్ చిత్రంతో కూడిన గాలిపటంతో బరిలోకి దిగగా, ఆర్సీబీ అభిమానులు కోహ్లీ ఫోటోతో కూడిన గాలిపటంతో పోటీలో పాల్గొన్నారు. మకర సంక్రాంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రజలు గాలిపటాలను ఎగురేస్తారు. గుజరాత్లోని అహ్మదాబాద్లోనైతే ఏకంగా ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ సందర్భంగా స్టార్ స్పోర్ట్స్ ఐపీఎల్ జట్లతో ఇండియన్ పతంగ్ లీగ్ను నిర్వహించింది. ఈ పోరులో ఆయా జట్ల తరఫున అభిమానులు పాల్గొన్నారు. అన్ని జట్లు హోరాహోరీగా తలపడిన ఈ పతంగుల పోటీలో హైదరాబాద్ విజేతగా నిలవగా ఆర్సీబీ రన్నరప్గా నిలిచింది. పతంగుల పోటీలోనూ ఆర్సీబీపై సన్రైజర్స్ విజయం సాధించడంతో 2016 ఐపీఎల్ ఫైనల్ రిపీట్ అయ్యిందని ఫ్యాన్స్ సరదాగా వ్యాఖ్యానిస్తున్నారు. ఆ ఏడాది జరిగిన ఐపీఎల్ ఫైనల్లో వార్నర్ నాయకత్వంలోని సన్రైజర్స్ కోహ్లీ నాయకత్వంలోని ఆర్సీబీపై గెలుపొందింది.